ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ 24వ తేదీ అంటే బుధవారం రోజు తులారాశి వారు అనుకున్నది జరగబోతుంది. మీ డబ్బు మీకు తిరిగి వస్తుంది. మరి ఇంతకీ సెప్టెంబర్ 24వ తేదీ బుధవారం నాడు తులారాశిలో జన్మించిన జాతకులు అనుకున్నదేంటి, ఆ రోజు ఏం జరగబోతుంది, మీ డబ్బు మీకు ఏ విధంగా తిరిగి వస్తుంది, ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా సెప్టెంబర్ 24 తేదీన మీరు పొందుకోబోతున్నటువంటి జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, మీకు అనుకూలంగా ఉన్నాయా లేదంటే ప్రతికూలంగా ఉన్నాయా, అదేవిధంగా జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహ సంచారం ఏ విధంగా ఉందో కూడా ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూసిన ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. రాబోయే రోజుల్లో తులారాశిలో జన్మించిన జాతకులు ఎవరైతే ఇప్పటి వరకు కష్టాలు, బాధలు, సమస్యలను అన్నీ ఓర్చుకుని ఇప్పటి వరకు జీవితంలో మంచి స్థాయికి చేరుకోవాలని దృఢ సంకల్పంతో ఎవరైతే ఉన్నారో అటువంటి వారికి మునుముందు రోజులు చాలా అద్భుతంగా ఉండబోతున్నాయి. ఎవరైతే ఒళ్ళొంచి కష్టపడి పనిచేసి కష్టాన్ని నమ్ముకున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారు అదృష్టాన్ని పొందుకోబోతున్నారు. ప్రతి ఒక్కరు చెప్తారు ఈ విధంగా జరుగుతుందని మీరు అనుకోవచ్చు, కానీ కష్టపడ్డ వ్యక్తులకు మాత్రమే జరుగుతుందని చెప్తున్నారు పండితులు. మీరు ఎన్ని విధాలుగా ఇది జరుగుతుందా లేదని మీరు డౌట్ పడినా కూడా thularasi వారు ఖచ్చితంగా 100కి 99% ఎవరైతే వారి కష్టాన్ని నమ్ముకున్నారో, వారి కాళ్ళ మీద వారు నిలబడాలి అని అనుకున్నారో, అదేవిధంగా తులారాశిలో జన్మించిన జాతకులు ఎవరైతే ఉంటారో మీరు మీ కష్టాన్ని నమ్ముకుంటూ ముందుకు సాగుతున్నారో జీవితంలో, అదేవిధంగా మీరు పైకి ఎదగాలని ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో అటువంటి వారికి రాబోయే రోజుల్లో చాలా అద్భుతంగా ఉందని చెప్తున్నారు పండితులు. అవునండి thularasi వారు, ఇది నిజంగా జరగబోతుంది. మరి ఇంతకీ తులారాశిలో జన్మించిన జాతకులు ఒక డౌట్ రావచ్చు, మరి ఇది ఏ విధంగా జరుగుతుంది అనేది. అది మనం ముందు ముందు ఒక ఈ వీడియోని మనం చూసే చివరి లోపు కూడా మనం చూసి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అయితే thularasi వారు మీరు ఇక్కడ ఇంకో విషయం తెలుసుకోవాలండి. ఎవరైతే కష్టపడకుండా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్న చందాన్ని ఎవరైతే ఉంటారో thularasi వారు, అటువంటి వారు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే మీకు ఎదుగుదల అనేది జీవితంలో ఉండదు. ఎందుకంటే ఎప్పుడైతే ప్రయత్నాలు చేస్తారో అప్పుడే మీ యొక్క సక్సెస్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఎలాంటి ప్రయత్నము చేయకుండా, ఏ విధంగా కష్టపడకుండా, మీ నుంచి ఎటువంటి మూమెంట్ లేకుండా ఏదో వచ్చి పడిపోలే, అదృష్టం కలిసి రావాలి, మిరాకిల్ జరిగిపోవాలి, రాత్రి రాత్రులు ధనవంతులైపోవాలంటే అది జరగని పని. రాసి పెట్టుకోండి thularasi వారు, ఖచ్చితంగా అది జరగదు. ఎందుకంటే మనం ఏ విధంగా ఉంటామో దాన్ని బట్టి మనకి గ్రహ సంచారం అనేది ఉంటుందండి. అంతేగాని గ్రహ సంచారం బట్టి మనం కాదు, మన మూమెంట్ ఏ విధంగా ఉంటుంది, గ్రహాలు కూడా అలానే ఉంటాయి. అంతేగాని మనం ఏ విధంగా ప్రయత్నాలు చేయకుండా, కష్టాలు చేయకుండా వచ్చి పడిపోవాలి, డబ్బు వచ్చేసేయాలి, ధనవంతులు అయిపోవాలంటే ఎవరు చెప్పినా కూడా నమ్మొద్దు.
మీరు కష్టపడని కష్టం నమ్ముకోండి. ఆ విధంగా ఆ తర్వాత మీ గ్రహాలు ఏ విధంగా ఉన్నాయో చూసుకోండి. అంతేకాని ఎటువంటి కష్టం చేయకుండా కేవలం అదృష్టం మీద ఆధారపడాలి, లక్ అనేది రావాలంటే అది జరగని పని. అదేవిధంగా ఎవరైతే కష్టపడే వ్యక్తులు ఉంటారో వారికి ఏం చెప్తున్నారు పండితులు అంటే, మీకు యొక్క కొన్ని రోజులు మీరు ఆగినట్లయితే ఖచ్చితంగా ఇప్పుడు చేసే కష్టానికి రాబోయే రోజులు మాత్రం మీకు మంచి రోజులుగా మారబోతున్నాయి. అలాగే ఆదాయంలో కూడా ముందుంటారు thularasi వారు. ఎందుకంటే మీరు ఆ దిశగా అడుగులు వేస్తున్నారు కదా. సో ఏంటి అంటే మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవి ఫలిస్తాయండి. ఆటోమేటిక్ గా మీకు ఇన్కమ్ పెరగడం అనేది స్టార్ట్ అవుతుంది. సో దానివల్ల ఇప్పటి వరకు అప్పుల ఊబిలో కూరుకుపోయిన మీరు అన్ని అప్పులను తీర్చే స్థాయికి చేరుకుంటారు. ఒకరికి అప్పిచ్చే రేంజ్కి ఎదుగుతారు. దీంతో మీకు తలపై పెద్ద భారం దిగినట్లు అవుతుంది. ఇదంతా చూసేవారు కూడా షాక్ అవుతారండి. మీరు పడుతున్న కష్టాన్ని ఆ దేవుడు కూడా గుర్తించే సమయం వచ్చిందని గుర్తుపెట్టుకోండి. కాబట్టి ప్రతి పనిలో కూడా the best ఇవ్వడానికి ట్రై చేయండి. విజయం మీ వెంట పరుగులు పెడుతుంది. ఇప్పటి వరకు మిమ్మల్ని ఎంతగానో ఇబ్బంది పెట్టిన ఆర్థిక సమస్యలు అన్నీ కూడా సాల్వ్ అవుతాయండి. మీరు చేసే ప్రయత్నాల్లో సక్సెస్ అనేది సాధిస్తారు. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన ప్రాఫిట్స్ వస్తాయి. ఉద్యోగంలో స్థిరపడతారు. ఎవరైతే నిరుద్యోగులు ఉంటారో వారు మంచి ఉద్యోగంలో స్థిరపడతారు. అలాగే ఉద్యోగంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. మీరు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు పొందేందుకు ఈ సమయంలో ప్రయత్నాలు చేస్తే మీ యొక్క వర్క్ పర్ఫార్మెన్స్ మంచిగా ఉంటే ఖచ్చితంగా అవి అప్లై అవుతుంది. అంటే ఖచ్చితంగా మీకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వస్తాయి. అలాగే మీరు కోరుకున్న చోటుకి ఎవరైనా సరే ట్రాన్స్ఫర్ కావాలనుకుంటే వారికి కూడా కోరుకున్న చోటుకి ట్రాన్స్ఫర్ అనేది అందుతుంది. లేకపోతే కుటుంబానికి సంబంధించిన సమస్యలను కూర్చుని మాట్లాడుకోవడం ద్వారా చక్కగా పరిష్కారం అవుతాయి. ఎవరికైనా సరే ఇంట్లో సమస్యలను కుటుంబం ఏది ఉండదండి. ఏదో ఒక చిన్న సమస్యలు, ఏదైనా గొడవ ఆడుకోవడం, ఆ దూరంగా ఉండి ఇలాంటివి ఉండొచ్చు. అటువంటి వారు కూడా ఈ సమయంలో కలిసే అవకాశం ఉంటుంది. కూర్చుని మాట్లాడుకుని సాల్వ్ చేసుకుంటే ఖచ్చితంగా మీ ప్రాబ్లం అనేది పరిష్కారం అవుతుంది, సాల్వ్ అవుతుంది. ఇక తల్లిదండ్రుల నుంచి ఆశించిన సహాయ సహకారం మీకు పూర్తి స్థాయిలో అంది వస్తాయి. ఈ సమయంలో కెరియర్లో కొన్ని ఒడిదుడుకులను ఫేస్ చేయాల్సి వస్తుందండి. ధైర్యంగా ఉండాలి thularasi వారు. మీరు చేసేటటువంటి చిన్న చిన్న పొరపాట్లు లేదా మీకున్న లేజినెస్ కారణంగా ఈ సమయంలో ఒక పెద్ద అవకాశాన్ని కోల్పోతారు. కాబట్టి మీరు చేసే చిన్న చిన్న పొరపాటు లేదా మీకున్న లేజినెస్ కారణంగా ఒక పెద్ద అవకాశాన్ని కోల్పోతారండి. కాబట్టి చాలా అలర్ట్గా ఉండాలి thularasi వారు. అవునండి, అందుకే మీరు ఏ నిమిషంలోనైనా సరే చాలా అలర్ట్గా ఉండాలి. ఒకటికి రెండు సార్లు ఆలోచించినా పర్వాలేదు, ఫైనల్ గా కరెక్ట్ డెసిషన్ తీసుకోవాలి. టైం పట్టినా పర్లేదండి, ఆలోచించి మాత్రమే ఒక డెసిషన్ కి రావాలి. ఇక మీపై మీ కుటుంబ సభ్యులు పెట్టుకున్న నమ్మకం వమ్ము కాకుండా బాధ్యతంగా మీరు వాటిని నిర్వర్తించేందుకు ఎప్పుడు కూడా ప్రయత్నాలు చేయండి. బాధ్యతను ఏ రోజు కూడా మరవద్దు. మీకున్న బాధ్యతను సక్రమంగా నిర్వర్తించండి. ఇక చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి. లేకపోతే భారీ మూల్యాన్ని చెల్లించుకోక తప్పదు. తర్వాత మీరు ఎంత బాధపడినా జరిగిన నష్టాన్ని ఎప్పటికీ ఎవరు కూడా పూడ్చలేరండి. ఇక ప్రేమ వ్యవహారాలను పెళ్లి దిశగా తీసుకెళ్లాలంటే ఈ యొక్క నెలాఖరు వరకు వెయిట్ చేయాల్సిందే. ఈలోపు మీరు ఏదో అయిపోద్ది తొందరపడిపోయి ఎలాంటి నిర్ణయాలు తీసుకోకండి అండి. ఏదైనా జరగని జరిగితే తర్వాత మీ ఫ్యామిలీ అంతా కూడా ఎఫెక్ట్ అవుతుంది. ఇక వైవాహిక జీవితంలో సంతోషం గడుపుతారు. ఎలాంటి తలనొప్పులు లేకుండా హ్యాపీగా టైం స్పెండ్ చేస్తారు. ప్రభుత్వ సంబంధిత వ్యవహారాలు చక్కగా మీరు అనుకున్న టైంలోపే ఇన్ టైంలోనే పూర్తవుతాయి. ఇకపోతే thularasiలో జన్మించిన జాతకులు సెప్టెంబర్ 24 తేదీ బుధవారం మీరు అనుకున్నది జరగబోతుంది. మీ డబ్బు మీకు తిరిగి వస్తానండి. మీరు ఏదైతే అనుకున్నారో మీ డబ్బు మీకు తప్పకుండా తిరిగి వస్తుంది అని మీరు ఏదైతే బలంగా నమ్మారో, మీరు ఏదైతే అనుకున్నారో ఖచ్చితంగా ఈ సమయంలో జరగబోతుంది. మీ వద్ద ఎవరైనా సరే మీ ఫ్రెండ్స్ కానీ వెల్ విషర్స్ కానీ ఎవరైనా మీ దగ్గర అప్పు తీసుకుని ఉంటే ఆ డబ్బు ఈ సమయంలో మీ వద్దకు రాబోతుంది. మీరు ఇప్పటివరకు వాటి మీద ఆశలు వదులుకున్నట్లయితే ఖచ్చితంగా మీ వెల్ విషర్స్ కానివ్వండి, లేదా కుటుంబ సభ్యులే కానివ్వండి, మీ యొక్క బంధువులు, ఫ్రెండ్స్ ఎవరైనానండి, ఈ యొక్క సమాజంలో మీరు ఎవరినైతే నమ్ముతారో అటువంటి వ్యక్తులకు అప్పిచ్చి ఉంటారు కదా, వారు ఇవ్వమంటూ మీకు దూరంగా అంటే ఎటువంటి కాంటాక్ట్ లేకుండా దూరంగా ఉండొచ్చు. మీకు ఏ విధంగానూ కూడా డబ్బులు ఇవ్వమంటూ మొండికేసి ఉండొచ్చు. కానీ అటువంటి వ్యక్తులు ఈ సమయంలో సెప్టెంబర్ 24 తేదీ బుధవారం thularasi వారు మీరు ఏ విధంగా అనుకున్నారో మీ డబ్బు మీకు తిరిగి వస్తుంది, నా కష్టం అయితే నాకు తిరిగి వస్తుంది. మీరు ఏ విధంగా నమ్మారు ఈ సమయంలో మీ కష్టం మీకు తిరిగి రాబోతుంది, మీ డబ్బు మీకు తిరిగి వస్తుంది. మీరు ఏ విధంగా సరే ప్రయత్నాలు చేయకుండా కూడా మీరు మీ యొక్క డబ్బు మీరు వారిని అడగకుండా కూడా వారే తిరిగి స్వయంగా మీకు ఇస్తారు. అవునండి, thularasi వారు సెప్టెంబర్ 24 తేదీన ఇదే జరగబోతుంది. మీ డబ్బు మీకు తిరిగి వస్తుంది. దాంతో మీరు చాలా సంతోషంగా ఉంటారు. కుటుంబ సభ్యులు అందరూ కూడా హ్యాపీగా ఉంటారు. మీ డబ్బు మీకు తిరిగి రావడంతో ఈ సమయంలో మీకు ఉన్నటువంటి సమస్యలను కూడా తీర్చుకుంటారు. సో చూసారు కదండి, సెప్టెంబర్ 24 తేదీ బుధవారం రోజున మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే thularasiలో జన్మించిన జాతకులు ఉంటే తప్పకుండా ఈ వీడియోని వారితో షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేసి మీకు డౌట్స్ని క్లియర్ చేసుకోండి. ఇకపోతే మన ఛానల్ మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ని వాచ్ చేస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్ మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.